ఓం గంగణవతే నమ, ఐం సరస్వత్యై నమ. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ రామేతి. ఓం నమ శివాయ శివాయ గురువే నమ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమస్తే. జయ గురు దత్తాత్రేయ నమ. శ్రీమాత్రే నమో నమ. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః. జయ గురు దత్తాత్రేయ. నమో భగవతే మేధా దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. జగన్మాతే నమో నమః. ఆదిశక్తి స్వరూపిణి జగదంబికాయ నమః. సుప్రీతావరద. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. ఈ రోజున చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ప్రధానంగా ప్రతి ఒక్క జాతకుడిలో ప్రధానంగా చూసుకునే విశేషమైన ఫలితాలు ఇచ్చే విధంగా సంతాన యోగం కానీ, ఆర్థిక స్థితి మెరుగుపడాలన్నా కానీ, ఆనందమైన జీవితం కావాలన్నా కానీ, ప్రధానంగా ఈ యొక్క కాలసర్ప దోషం ఉందా లేదా వంశాభివృద్ధికి కారణమవుతుంది. ప్రధానంగా కాలసర్ప దోషం అనేది వంశానికి అభివృద్ధి కారణమవుతుంది. ఈ దోషం అనేది ప్రతి ఒక్క జాతకుల్లో ఉందా లేదా అనేది విశ్లేషణ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. ప్రధానంగా చూసుకుంటే కనుక కాలసర్ప దోషం అనేది, కాలసర్ప దోషం అనకుండా దీన్ని ఏమంటారు, కాలసర్ప యోగం అనేది అంటారు అన్నమాట. దుర్యోగాల్లో యోగం అంటారు. ప్రధానంగా చూసుకుంటే కాలసర్ప దోషం ఏ రకంగా సంభవిస్తుంది అని చెప్పేసి అంటే కనుక, ఆగామి సూచిత సంచిత ప్రారబ్ధ కర్మల్లో అంతా కూడా దైవ ఆగామి సూచిత సంచిత ప్రారబ్ధ కర్మలని కర్మలు ఉంటాయి అన్నమాట. అంటే తెలిసి చేసిన పాపాలు కానీ, తెలియకుండా చేసిన పాపాలైనా కానీ, తెలిసి తెలియకుండా చేసిన పాపాలైనా కానీ, లేదు కావాలని చేసిన పాపాలైనా కానీ, అనుకోకుండా పూర్వజన్మలో కానీ ఈ జన్మలో కానీ మీరు కానీ మీ పూర్వీకులైనా కానీ తాత ముత్తాతలైనా కానీ మీ తండ్రి కానీ తాత కానీ ఎవరైనా కానీ, లేదు మీరైనా పూర్వజన్మలో అయినా కానీ ఒక ఈ యొక్క దేవతా జాతికి చెందిన సర్పానికి దోషం చేసిన సర్పం అనేది ప్రధానంగా పూజనీయమైన సర్పంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా సర్పం అనేది నాగరాజు నాగేంద్ర స్వామికి రూపంగా చెప్పడం జరుగుతుంది. మానసదేవి ఒక చరిత్ర వినడం వల్ల సర్పదోష నివారణ జరుగుతుంది. మానసదేవి అవతారంగా చెప్పడం జరుగుతుంది. జోడు నాగలంతా కూడా ప్రధానంగా చూసుకుంటే కనుక నాగేంద్ర స్వామి సంతాన కారకుడుగా చెప్పడం, కుండలిని శక్తికి అధిష్టాన దేవతగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా షట్చక్రాలన్నీ కూడా అధిష్టాన దేవతగా, 6 చక్రాలు ఉంటాయి కదా, 6 చక్రాలకన్నిటికీ కూడా అధిష్టాన దేవతగా ఈ యొక్క ముడి వేసుకున్న నాగల సర్పల దోషంలో ఉండే విధంగా ఉంటాయి అన్నమాట. ప్రతి ఒక్క విధంగా ఈ యొక్క మానవ యొక్క జీవన విధానం అంతా కూడా సర్ప జాతితో సంబంధమైన విధంగా ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ప్రతి ఒక్క మనిషి యొక్క డిఎన్ఏ కూడా ఏ రకంగా ఉంటుంది, సర్ప రూపంలోనే ఉంటుంది అనమాట. ప్రధానంగా చూసుకుంటే మనం ఈ యొక్క పురాణాల్లో కూడా వివిధ ఈ యొక్క పుణ్యక్షేత్రాల్లో కూడా ఈ యొక్క ఇతిహాసం అంతా కూడా చిక్కబడి ఉంటుంది. ఈ యొక్క సర్పం అనేది ప్రధానంగా పూజనీయమైంది. తద్వారా ఎవరైతే సర్పాన్ని పూజ చేస్తూ ఉంటారో వాళ్ళకి వంశాభివృద్ధి అవుతుంది, అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. నాగజాతినంతా కూడా పూజనీయంగా చేయడం జరుగుతుంది. ప్రధానంగా తెలిసి తేని పాపాలనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ సర్పదోషం అనేది సంభవించడం వల్ల ప్రధానమైన స్థానాల్లో ఈ యొక్క కేంద్ర స్థానాల్లో కనుక లగ్న చక్రవశాత్తు లగ్నానికి సంభవిస్తూ ఉంటుంది. జననకాల లగ్నానికి అంతా కూడా కాలసర్పదోషం అనేది జ్యోతిష పరిభాషలో అంతా కూడా సంభవించడం జరుగుతూ ఉంటుంది. ఈ స్థానాల్లో కనుక ఈ గ్రహాలు కలిగి ఉంటే, రాహుకేతులు అంతా కూడా ఈ స్థానాల్లో ఉంటే కనుక, నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలో ఉంటే కనుక లగ్న చక్రవశాత్తు కానీ, ఈ యొక్క రాహుకేతు ఉన్న స్థానాన్ని నుంచి వాళ్ళ యొక్క వీక్షణ వశాత్తు అయినా కానీ, పంచమ స్థాన వశాత్తు, అష్టమ స్థాన వశాత్తు, సప్తమ స్థాన వశాత్తు అంతా కూడా ఈ యొక్క కాలసర్ప యోగంలో ఉందా లేదా, ఈ గ్రహాలన్నీ కూడా ఏ రకంగా ఫలితాలు ఇస్తున్నాయి, బాగా ఫలితాలు ఇస్తున్నాయి లగ్న చక్రవశాత్తు అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే నాగేంద్ర స్వామి యొక్క చరిత్ర వినడం వల్ల, ప్రధానంగా చూసుకుంటే అస్తిక మహాముని చరిత్ర, మానసదేవి చరిత్ర అంతా కూడా వినడం వల్ల, సర్పజాతిని సంరక్షించిన అస్తిక మహాముని చరిత్ర అంతా కూడా వినడం, మానసదేవి ప్రియపుత్రుడిగా ఉండి ఒక సర్ప యజ్ఞాన్నంతా కూడా, సర్పయాగాన్నంతా కూడా ఆపిన వాళ్ళలాగా ప్రధానంగా చూసుకుంటే ఒకానొక సందర్భంలో అంతా కూడా ఈ యొక్క సర్పయాగాన్నంతా జరిగేటప్పుడు ఈ యొక్క హస్తిక మహాముని అంతా కూడా వెళ్ళి సర్పయాగం చేయడం అంతా కూడా ఇది ధర్మబద్ధమైంది కాదు, అధర్మబద్ధమైంది, మీరంతా కూడా మానవాళికి మంచి జరగాలంటే సర్పజాతిని సంరక్షించాలి అని చెప్పేసి అని సర్పయాగాన్నంతా కూడా ఆపినవాడు కావున అటువంటి పుణ్యవంతుడైన యొక్క పురాణ పురుషుడైన మహాముని యొక్క దివ్య చరిత్రను వినడం వల్ల ఆ ఘట్టమంతా కూడా సర్పయాగం ఎందుకు చేశారు, ఆ సర్పయాగ ఘట్టమంతా కూడా ఎందుకు జరిగింది, ఆ ఒక పరీక్షిత్ మహారాజు యొక్క మనవడైన ఈ యొక్క ఈ ప్రధానమైన జనమేజయ మహారాజు అంతా కూడా చేయడం వల్ల, పరీక్షిత్ మహారాజు అంతా కూడా ఇట్లా చేయడం వల్ల ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క ఆ పరీక్షిత్ మహారాజు చరిత్ర కానీ, జనమేజయ మహారాజు చరిత్ర అయినా కానీ వినడం వల్ల ప్రధానంగా సర్పయాగం చేసిన సమయంలో అంతా కూడా ఈ యొక్క ఫలితం కలిగింది. ప్రధానంగా చూసుకుంటే కనుక సర్పయాగం ముందుకు చేశారు. సర్పయాగం ఒక చరిత్ర అంతా కూడా వినడం వల్ల భాగవత సప్తాహం అంతా కూడా ఎందుకు విన్నారు, ఈ యొక్క అంతా అనేది జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క ఇతిహాసంలో అంతా కూడా ఈ కథ విశేషాలంతా కూడా వినడం వల్ల, చరిత్రలాగా ప్రవచనంలాగా వినడం వల్ల ప్రధానంగా చూసుకుంటే కనుక ఆ ఘట్టానంతా కూడా మననం చేసుకోవాలి. ప్రధానంగా అస్తిక మహాముని చరిత్ర అనేది వినడం వల్ల మానసదేవి ప్రియపుత్రుడు ప్రధానంగా సర్పజాతిని అంతా కూడా సంరక్షించిన దేవుడు కావున ప్రధానంగా ఇటువంటి చరిత్రను వినడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ప్రధానంగా రాహుకేతు దోషాలు, కాలసర్ప దోషాలు, కాలసర్ప యోగాలంతా కూడా దుర్యోగాలంతా కూడా పోవడానికి అఖండమైన పుణ్యప్రాప్తి వచ్చే విధంగా వంశాభివృద్ధి కారణమవుతుంది. శీఘ్ర ఫలదాతక కళ్యాణ యోగం అవడానికి కానీ, వంశాభివృద్ధి కలగడానికి కానీ, పితృదోషం నివారణ కలగడానికి కన్నా కానీ ఈ యొక్క అస్తిక మహాముని చరిత్ర వినడం వల్ల కాలసర్ప దుర్యోగాల నుంచి బయటపడడానికి, ప్రధానంగా కాలసర్ప యోగం నుంచి బయటపడడానికి, అఖండమైన పుణ్యప్రాప్తి కలిగే విధంగా ఈ యొక్క మేషాది ద్వాదశ లగ్నాల వాళ్ళకి కానీ, మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి కానీ, లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నవశాత్తు చూసుకోండి, లగ్నం తెలియకపోతే రాశి నుంచి చూసుకోండి. తద్వారా ఈ యొక్క కాలసర్ప యోగం అనేది ఏ రకంగా సంభవిస్తుంది, కాలసర్ప యోగం నుంచి ఈ దోషం నుంచి బయటికి పడాలంటే, ప్రధానంగా బయటికి రావాలి అంటే, కాలసర్ప దుర్యోగం నుంచి బయటికి రావాలంటే కనుక ఎటువంటి దోషాలకి పరిహారం చేసుకోవాలి. ప్రధానంగా ఆర్థిక స్థితి బట్టి మీకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఉంటే కనుక లగ్న చక్రవశాత్తు పంచమ స్థానంలో కుజ రాహులు కలిగి కానీ, కుజకేతులు కలిగి కానీ, శుక్ర రాహులు కలిగి కానీ, శుక్రకేతువు కలిగి కానీ, ఈ యొక్క పంచమాధిపతి ఏ స్థానంలో ఉన్నారు, పంచమ లగ్నవశాత్తు, అష్టమ లగ్నవశాత్తు, లగ్న చక్రవశాత్తు, అంటే లగ్నము, ద్వితీయ అంటే ధనస్థానము మరియు పంచమ స్థానము, సప్తమ స్థానము, అష్టమ స్థానము, నవమ స్థానాల్లో గనక ఉంటే గనక, చతుర్థ స్థానాల్లో కూడా రాహుకేతులు సంచారం జరుగుంటే గనక, ఈ యొక్క స్థానాల్లో కనుక రాహుకేతులు ఉండేసి ఆ గ్రహాలన్నీ కూడా, నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలో ఉంటే కనుక రాహుకేతులన్నీ కూడా ఛాయాగ్రహాలుగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఇవన్నీ కూడా అపసవ్య దృశ్యలో అంతా కూడా సంచారం చేస్తూ ఉంటాయి కనుక గోచారరీత్యా కానీ, రాశి చక్రవశాత్తు కానీ, లగ్న చక్రవశాత్తు కానీ జరుగుతూ ఉంటాయి. కావున ఈ యొక్క భావాలంతా కూడా ఫలితాలు ఏ రకంగా ఉంటాయి, వాళ్ళు ఇచ్చే ఫలితాలంతా కూడా జాతకరీత్యా ఎటువంటి ప్రభావాలు చూపిస్తూ ఉంటాయి, దాని నుంచి బయటపడడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలంతా కూడా తెలుసుకుందాం. ప్రధానంగా సులభమైన పరిష్కారాలు చేసుకుంటూ ప్రధానమైన పరిష్కారం అంతా కూడా చేసుకోవడం వల్ల, సర్ప ప్రతిష్టని చేయించుకోవడం వల్ల, సర్ప సూక్త పారాయణం అంతా కూడా వేద జ్యోతిష పండితులతోటి ఆరాధన చేసుకోవడం, ప్రధానమైన సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, ఆ కార్తికేయుడి యొక్క చరిత్ర వినడం వల్ల స్కందోత్పత్తి అనే చరిత్ర అనేది ఉంటుందన్నమాట. సుబ్రహ్మణ్య స్వామి చరిత్ర అంతా కూడా వినడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. సర్పజాతికి అంతా కూడా అధిష్టాన దేవతగా సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు, మానసదేవి ఉంటుంది. కావున ఈ యొక్క మానసదేవి చరిత్ర, సుబ్రహ్మణ్య స్వామి చరిత్ర ప్రతినిత్యం కూడా చదవడం వల్ల, వినడం వల్ల ఓం శరవణ భవాయ నమః అని నామాన్ని ప్రతినిత్యం కూడా స్మరణ మాత్రం చేతిని సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. ప్రధానంగా ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది, అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది, అప్పుల బాధల నుంచి బయటపడతారు, రుణ బాధల నుంచి బయటపడతారు, రోగ బాధల నుంచి బయటపడతారు. వంశాభివృద్ధికి కారణమైన సుబ్రహ్మణ్య స్వామి అంతా కూడా శివ తేజోరూపంగా ఉంటారు. కావున ఆ కార్తికేయుడు మురుగనుడైన సుబ్రహ్మణ్య స్వామి అంతా కూడా కరుణా కటాక్ష వీక్షణలందరికీ కూడా కావాలని చెప్పేసి భావిస్తూ మేషాది ద్వాదశ లగ్న జాతకులకంతా కూడా ఈ యొక్క కాలసర్ప దోషం నుంచి బయటపడడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలంతా కూడా ఈ యొక్క జ్యోతిష్య శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. రత్నశాస్త్ర ప్రకారంగా కానీ మరియు లగ్న చక్రవశాత్తు ఈ యొక్క వృక్ష జాతినంతా కూడా ఏ రకంగా పూజ చేయాలి, ఏ వృక్షాన్నంతా కూడా పూజ చేయడం వల్ల శీఘ్ర ఫలదాయకంగా ఉంటుంది. గోమాత సేవ చేయడం వల్ల ఈ యొక్క పాపాల నుంచి బయటపడడానికి, తెలిసి తెలియకుండా చేసే పాపాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. దానాలు చేయడం వల్ల, స్వల్పమైన దానం చేయడం వల్ల కలియుగంలో అంతా కూడా స్వల్ప దానం చేసుకోవడం మాత్రం చేతిని మీరు చేతనైతే మీకంతా కూడా దానం చేయండి, బీదవాళ్ళ కన్నం పెట్టండి. తద్వారా అంతా కూడా సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా అంతా కూడా కాలసర్ప దోషం నుంచి బయటపడి ఆనందమైన జీవితం, వంశాభివృద్ధి కలగడానికి కానీ, అష్టైశ్వర్య యోగం, ధనప్రాప్తి కలగడానికి కానీ, శీఘ్ర కళ్యాణ యోగం కలగడానికి కానీ ఆస్కారం ఉంటుంది. పుణ్యక్షేత్ర దర్శనం చేసుకున్న మాత్రం చేతే అనంత పుణ్యయోగం కలుగుతుంది. ఈ యొక్క దోషం అనేది ప్రబలంగా ఉంటే కనుక ఖచ్చితంగా సర్ప ప్రతిష్ట, నాగేంద్ర స్వామి ప్రతిష్ట అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో రావి చెట్టు దగ్గర కానీ దేవాలయ ప్రాంగణంలో కానీ నిత్య పూజలు జరిగే విధంగా చేయించడం వల్ల అఖండ పుణ్యయోగంతో శీఘ్ర సంతాన యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. ధనుసు రాశి ధనుసు లగ్న జాతకులకి మీ జాతకరీత్యా ప్రధానంగా రాశి లగ్నవశాత్తు కానీ లగ్న చక్రవశాత్తు కానీ కాలసర్ప దోషం ఉందా లేదా నిర్ధారణ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే జన్మజాతక వశాత్తు లగ్న చక్రంలో లగ్నంలో కానీ, తృతీయ స్థానంలో కానీ, పంచమ స్థానంలో, చతుర్థ స్థానంలో కానీ, అష్టమ స్థానంలో కానీ, సప్తమ స్థానంలో కానీ, నవమ స్థానంలో కానీ, ద్వాదశ స్థానంలో కానీ, దశమ స్థానంలో కానీ రాహుకేతు సంచారం జరుగుతుంటే, రాహుకేతు మధ్యలో కనుక నవగ్రహాలు ఉంటే కనుక కాలసర్పదోషంలో ప్రధానమైన కాలసర్పదోషాల్లో ఒక దోషం మీకు వర్తిస్తుంది. ఆ దోషం నుంచి బయటపడడానికి ప్రధానంగా దీనికంతా కూడా కారణం ఏంటంటే పూర్వజన్మలో కానీ ఈ జన్మలో కానీ మీకు తెలిసి కానీ తెలియకుండా కానీ మీరు కానీ మీ పూర్వీకులు కానీ సర్పానికి ఏమైనా దోషం చేసి ఉంటే కనుక, లేదు అనుకోకుండా సర్పాన్ని ఏమైనా చంపి ఉంటే కనుక సర్పదోషం అనేది సర్పశాపం అనేది వర్తిస్తుంది. దాని నుంచి బయటపడడానికి ప్రధానంగా నాగేంద్ర స్వామి ప్రతిష్ఠ చేసుకోవడం, సర్పసూక్త పారాయణం చేయడం, ఈ యొక్క మంగళవారం, శుక్రవారం, శనివారం పూట, గురువారం పూట విశేషంగా పసుపుతో అభిషేకం చేసిన సర్పాలకంతా కూడా అభిషేకం చేసి చిమ్మిలి నివేదన చేయడం, ఆవు పాలతో అభిషేకం చేయడం, పుట్ట దగ్గర సర్పాలకంతా కూడా ఆవు పాలు సమర్పించడం అనేది చేయడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానమైన కారణం ఏంటిదంటే ఆలస్య సంతానం కానీ సంతానం లేకపోవడం కానీ ఇవన్నీ దోషానికి కారణమవుతూ ఉంటాయి. ప్రధానంగా సర్పశాపం ఉండే వాళ్ళకి ఆలస్యంగా సంతానం అవ్వడం కానీ, ప్రధానంగా సంతానం అనేది లేకపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. దీని నుంచి బయటపడడానికి ప్రధానంగా ఈ దోషం నుంచి బయటపడడానికి సర్పశాంతి సంస్కారం అనేది చేసుకోవాలి కంపల్సరీగా. ఈ యొక్క ఖచ్చితంగా మీరంతా జ్యోతిష్య పరిభాషలో అంతా కూడా చెప్తుంటారన్నమాట. సర్పశాంతి అనేది ఆచరించాలి. సర్ప ఎంత అంతా కూడా స్థాపన చేసుకొని ముగ్గులాగా వేసుకొని ఆ యొక్క యంత్రం అంతా కూడా షోడశోపచార పూజతోటి సర్పసూక్త విధానంగా సర్పేభ్యో మూల మంత్ర విధానంగా అష్టనాగులనంతా కూడా నవనాగులనంతా కూడా స్థాపన చేసుకొని కలశాలంతా కూడా స్థాపన చేసుకొని యంత్రానంతా కూడా మండలం అనేది అంటారు, మండలాన్ని స్థాపన చేసుకోవడం అనేది చేస్తూ ఉంటారు. మండలంలో అంతా కూడా ఈ యొక్క పిండ ప్రదానం చేయడం అనేది జరుగుతుంటుంది. అంటే బలి విధానం అనేది ఆచరిస్తారనమాట. ఆ యొక్క ఆచరణ చేయడం వల్ల బలి అనేది ఆచరించుకోవడం వల్ల ప్రధానంగా ఈ యొక్క నాగబలి కార్యక్రమం అంటారు. నాగబలి కార్యక్రమం అనేది ఆచరించడం నాగబలి అని చెప్పేసి అంటారు. ఈ యొక్క ఆచరించుకోవడం వల్ల నదీ పరివాహ తీరంలో కానీ, రావి చెట్టు ఉన్న ప్రాంతం దగ్గరైనా కానీ, ఎక్కడైతే నాగేంద్ర స్వామి జోడనాగలున్న ప్రాంతం దగ్గరైనా కానీ, నాగేంద్ర స్వామి పుణ్యక్షేత్రంలో కానీ, సుబ్రహ్మణ్య స్వామి పుణ్యక్షేత్రంలో కానీ, దేవాలయ ప్రాంగణంలో కానీ, మీ ఇంటి దగ్గర ఉండే దేవాలయ ప్రాంగణంలో కానీ ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యఫలితంతో శీఘ్ర సంతాన యోగం కలుగుతుంది. గర్భదోష నివారణ జరుగుతుంది, వంధ్యత్వ దోష నివారణ జరుగుతుంది. ప్రధానంగా సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే గనక ఈ దోషానికి పరిహారం అంతా కూడా పరిష్కారంగా చెప్పడం జరుగుతుంది. ఓం శరవణ భవాయ నమః నామాన్ని ప్రతినిత్యం కూడా చదువుకోవడం వల్ల సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం మీకు లభిస్తుంది. ప్రధానంగా ఓం శరవణ భవాయ నమః, ఓం శరవణ భవాయ నమః, ఓం శరవణ భవాయ నమః, ఓం శరవణ భవాయ నమః నామాన్ని ప్రతినిత్యం కూడా జప అనుష్ఠానం అంతా కూడా చేసుకోవడం, ప్రధానంగా పగడాల మాలనంతా కూడా ధరించడం విశేషమైన పుణ్య ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. అఖండమైన ఆరోగ్యం లభించడానికి ప్రతినిత్యం కూడా సూర్య ఆరాధన చేసుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరుగుతూ ఉంటుంది. సర్పసూక్త పారణ, దుర్గా సప్తశతి పారణంతో నాగేంద్ర స్వామి ప్రతిష్ట ఆచరించుకోవడం వల్ల విశేషమైన ఫలితం వస్తుంది. వెండి సర్పాన్నంతా కూడా ఇంట్లో పూజ చేసుకోవడం, వెండి సర్పాన్నంతా కూడా బ్రాహ్మణుడికి దానం చేయడం, ప్రధానంగా మీరంతా కూడా ఉలవలు నానబెట్టిన ఉలవలంతా కూడా గోమాతకు సమర్పించడం వల్ల విశేషమైన పుణ్యఫలితం ఉంటుంది. గణపతి ఆరాధనలో భాగంగా చెరుకు రసంతో, ద్రాక్ష పళ్ళ రసంతో, మామిడి పళ్ళ రసంతో గణపతికి అభిషేకం చేయడం, ఉండ్రాళ్ళని మోదకాలని నివేదన చేయడం వల్ల మోదకాలతోటి ప్రధానమైన లక్ష్మీ గణపతి హోమాది కార్యక్రమాలు ఆస్కారం చేయడం వల్ల క్షిప్రప్రసాద గణపతి అనే అవతారం ఉంటుంది. క్షిప్రప్రసాద గణపతి హోమాన్ని ఆచరించుకోవడం, హేరంబ గణపతి హోమాన్ని అంతా కూడా ఆచరించుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే కనుక వల్లభ గణపతి ఆరాధన చేస్తారో, వల్లభ గణపతి ఆరాధన అంతా కూడా చేసేవాళ్ళు ప్రధానంగా సిద్ధులు ఉంటారన్నమాట. గణపతి ఆరాధన చేసుకునే సిద్ధులంతా కూడా ఈ యొక్క వల్లభ గణపతి ఆరాధన చేసుకునే వాళ్ళు విశేషమైన పుణ్యఫలంతో అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఎక్కడైతే కనుక క్షిప్రప్రసాద గణపతి హోమాది కార్యక్రమాలు చేస్తారో శీఘ్ర ఫలదాయకంగా ఉంటుంది. ఈ యొక్క చెరుకు గడ్డలతోటి, తామర గింజలతోటి, మోదకాలతోటి విశేషంగా హోమాది కార్యక్రమం, గరికతో విశేషంగా హోమం చేసుకోవడం, తేనెతోటి గరికతోటి హోమం చేసుకోవడం విశేషమైన పుణ్య ఫలితం రావడం కాదు. మామిడి పళ్ళతోటి హోమం చేయడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది. అష్టైశ్వర్య యోగం లభిస్తుంది. ప్రధానంగా కుక్కే సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రంలో అంతా కూడా సర్ప దోష నివారణార్థం సర్ప సంస్కార పూజ అనేది ఉంటుందన్నమాట. ఆ పూజ ఆచరించుకోవడం, సర్పశాంతి విధానాన్ని ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్యఫలితం వస్తుంది. బీద వాళ్ళకి అన్నదానం చేయండి, సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. గోమాత సేవ నిత్యం చేసుకోవడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. శ్రీమాత్రే.